ఇల్లంతా బాక్సెస్లో ప్యాక్ చేసుకొని మూవ్ అవ్వాల్సిన టైం వచ్చేసింది. అండ్ ఇష్టం లేకపోయినా ప్యాకింగ్ స్టార్ట్ చేసా. అన్నిటికన్నా ఫస్ట్ చేయాల్సిన పని మూవింగ్ కోసం కార్డ్బోర్డ్ బాక్సెస్ కొనాలి. సో హోమ్ డిపోకి వెళ్ళాము. ఏ సైజెస్ తీసుకోవాలి అని అర్థం అవ్వలేదు. సో ఎక్స్ట్రా లార్జ్ తీసుకున్నా. కానీ అది మిస్టేక్ అని తర్వాత అర్థమైంది. ఎందుకు ఏంటి అని మళ్ళీ చెప్తా. కానీ ఫస్ట్ అయితే ఈ బాక్సెస్ తీసుకొని టేప్ కూడా తీసుకున్నా. అండ్ ఇంటికి వచ్చాక బాక్సెస్ అన్ని ప్రాపర్గా అరేంజ్ చేసుకొని టేప్ చేసి రెడీ పెట్టుకున్నా. ఒకేసారి అన్ని రెడీ పెట్టుకుంటే ప్యాకింగ్ కొంచెం ఈజీగా అయిపోతుంది అని. Varun was helping me pack kitchen. ఇంకొన్ని డేస్ తర్వాత ఫైనల్ మూవ్ ఉంది. సో రెగ్యులర్ గా యూస్ చేయని సామాన్లు ఫస్ట్ ప్యాక్ చేసుకున్నాము. అండ్ వరుణ్ ఆఫీస్ ప్యాక్ చేసుకోవడం నెక్స్ట్ స్టార్ట్ చేసాము. అదంతా సెట్ అయ్యాక నా పట్టు saris and traditional dresses packing చేయడం స్టార్ట్ చేసా. ఒక క్లాజెట్ మొత్తం అవే ఉన్నాయి. అండ్ బాక్సెస్ లో కాకుండా మా దగ్గరున్న సూట్ కేసెస్ లో ప్యాక్ చేసాము. ఎందుకో తెలీదు బట్ పట్టు శారీస్ మోస్ట్లీ చాలా వరకు పెళ్లి అప్పుడే తీసుకున్నవి ఉన్నాయి. అండ్ అవి మూవర్స్ తో కాకుండా మా కార్లో తీసుకెళ్ళాలి అనిపించింది. సో సూట్ కేసెస్ అయితే ఈజీగా ఉంటుంది ట్రావెల్ చేయడానికి అని అలా ప్యాక్ చేసుకున్నాము. సో ఇలా day 1 of packing and moving అయ్యింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. Thank you for watching.